హైదరాబాద్లోని తాజ్ కృష్ణ హోటల్లో ప్రపంచ గుండె దినోత్సవం సందర్భంగా సఫోలో లైఫ్ వారు ఆరోగ్యకరమైన గుండె కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలను వెల్లడించారు. నేటి తరానికి అవగాహన ఉన్నప్పటికీ గుండె ఆరోగ్యాన్ని కాపాడలేకపోవడానికి అతి ప్రధానమైన కారణాలను వెల్లడించారు. సరైన వ్యాయామం లేకపోవడం, మద్యం, ధూమపానం మరియు జంక్ ఫుడ్ తీసుకోవడం, పని ఒత్తిడి, నిద్ర సక్రమంగా లేకపోవడం వంటి కారణాల వలన గుండె అనారోగ్యానికి గురవుతుందని, రోజు 30 నిమిషాల నడక, సరైన వ్యాయామాలతో పాటు ఆహార నియమాలు మార్చుకోవడం వలన ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపవచ్చని తెలిపారు.
3, 4, 5. This is one very simple exercise. It will relax your neck muscles. Many of us suffer from cervical spondylosis. మీరు ఎంతో మందిని చూసే ఉంటారు, నెక్ చుట్టూ వేసుకుని తిరుగుతూ ఉంటారు. So this is one. The other one is do like this. చేయండి sir.
నువ్వు చేస్తలేవు
Okay, and then just raise your hands. This is the simple school exercise which all our drill masters have taught us.
ఫ్రేమ్లో
You know, each one you do 20 times at home, then it will give you a lot of relaxation.
నువ్వు లేపు, ఫ్రేమ్లోకి వస్తున్నావు.
Okay.
తగులుతాను
Then there are more difficult exercises like raise it straight in front of your body, and then there are exercises where you can just put your hands on the waist and then bend like this.
నా కెమెరా ఉంది కదా.
And మన ఇండియా అంతా కూడా ఇంక్లూడింగ్ హైదరాబాద్ చాలామంది ఎక్సర్సైజ్ చేయట్లేదు, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది ఫుడ్లోని, ఈటింగ్ లైఫ్ స్టైల్ చాలా బ్యాడ్గా ఉంది అని తేలింది.
నాది పోతుందా?
నేను ఇప్పుడు మన వ్యూయర్స్ అందరికీ కూడా ఒక 5 or 6 heart healthy tips చెప్తాను. ఒకటి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము బాడీకి ఎక్సర్సైజ్ చేయడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఓకే, ఎక్కడ పాసిబిలిటీ ఉన్నా కూడా నిలబడి పనిచేయండి, ఎక్కడ పాసిబిలిటీ ఉన్నా కూడా మెట్లు ఎక్కండి, లిఫ్ట్లు యూజ్ చేయడం తగ్గించండి, వీలైనంత మటుకు ఎవ్రీడే మన వర్క్ ప్లేస్కి నడుచుకొని వెళ్ళండి. ఇవి చేయలేని వారందరూ కూడా మినిమంగా వారంలో అట్లీస్ట్ 5 రోజుల పాటైనా 30 నిమిషాల పాటు వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, జిమ్కి వెళ్ళటం కానీ ఇట్లాంటి ఎక్సర్సైజ్ చేయటము చాలా ఇంపార్టెంట్. ప్రపంచం అంతటా కూడా మీరు వెస్ట్రన్ కంట్రీస్కి వెళ్తే చూసి ఉంటారు, ఎక్సర్సైజ్ అనేది చాలా కామన్గా చేస్తారు. ఇండియాలో చాలా తక్కువ చేస్తున్నాము. మన దేశంలో గుండె జబ్బులు పెరుగుతూ ఉండడానికి ఒక ఇంపార్టెంట్ కారణం ఏంటంటే ఎక్సర్సైజ్ లేకపోవటం. సో ఎక్సర్సైజ్ చేయండి అని చెప్తున్నాను. Avoid smoking. Smoking అనేది అన్నింటిలోకి చాలా చాలా డేంజరస్ హ్యాబిట్. స్మోకింగ్ అవాయిడ్ చేయండి. ఆల్కహాల్ కన్సంప్షన్ తగ్గించండి. ఫ్యాట్ ఫుడ్స్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకోకండి. ఫ్రూట్స్ని ఎక్కువ తీసుకోండి. Thank you very much.